కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరో ముగ్గురుపై కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించిన ఇప్పటికే ప్రసన్నకుమార్ రెడ్డి పోలీస్ విచారణకు హాజరు కాక ఈ రోజు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరో నలుగురు పోలీస్ విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ అనిల్ కుమార్ యాదవ్ తన కేసుకు సంబంధించి కోర్టులో పిటిషన్ వేసుకున్నందువల్ల ఆయన హాజరు కాలేదు. ఆయనతో పాటు వైసీపీ నేత వీర చలపతిరావు విచారణకు హాజరు కాలేదు. దీంతో ఈ కేసులో ఉన్న మిగిలిన ముగ్గురు అనురూప్ రెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణ, హరిప్రసాద్లు కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో విచారణ కొనసాగుతుంది.
కాదు, నువ్వు చేసపోయి సౌకు చేసి కొట్టించినప్పుడు 5 వేలు తిరిగావు. వాళ్ళలో చేయలేదు, నువ్వేదో పెద్ద పేపర్ అయినా అనుకుంటాను.
ఒక మాట అడిగి పంపిస్తాను, ఒక మాట అడిగి పంపిస్తాను అన్నాడు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.